ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దసరా ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. రేపటి నుంచి దసరా ఉత్సవాలు. దసరా తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేక అలంకారాలు పూజిస్తారు. ప్రత్యేక నైవేద్యాలు కూడా సమర్పిస్తారు అమ్మవారికి. ఒక్కో రోజు ఒక్కో అలంకారంగా అమ్మవారిని అలంకరిస్తారు. అయితే అలా రోజు పూజ చేయలేని వాళ్ళు, ప్రసాదాలు సమర్పించలేని వాళ్ళు ఏం చేస్తే అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చో జ్యోతిష్కులు చెప్తూ ఇలా వివరించారు. అమ్మవారిని ఒక్కరోజు పూజిస్తే తొమ్మిది రోజుల ఫలితం కలుగుతుందట. అది చూద్దాం. దేశవ్యాప్తంగా దేవీ శరన్నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు భక్తులు సిద్ధమవుతున్నారు. అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ పన్నెండవ తేదీ వరకు ఈ ఉత్సవాలు ఘనంగా నిర్వహించనున్నారు. అయితే ఈ నవరాత్రుల భాగంగా దుర్గామాతను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాల్లో ఆరాధించడమే కాకుండా ప్రత్యేక ప్రసాదాలను కూడా నైవేద్యంగా పెడతారు. అయితే నవరాత్రుల్లో అమ్మవారిని పూజించలేని వారు, రోజుకు అలంకారాన్ని బట్టి ప్రత్యేకమైన నైవేద్యం సమర్పించలేని వారు అందుకు ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి, ఏం చేస్తే దుర్గాదేవి సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చు అని ఆలోచిస్తున్నారు. అలాంటప్పుడు రోజు చేయలేని, ఓపిక లేని వారు, కుదరలేని వాళ్ళు ఇలా చేయొచ్చని జ్యోతిష్కులు చెప్తున్నారు. అది ఎలాగో చెప్పి చూద్దాము, స్కిప్ చేయకుండా చూడండి. నవరాత్రుల్లో భాగంగా రోజు పూజ చేయలేని వారు అందుకు ప్రత్యామ్నాయంగా కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో దుర్గామాతను ఆరాధించిన అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం పొందవచ్చు. తొమ్మిది రోజుల పాటు అమ్మవారి పూజా కార్యక్రమాలు నిర్వహించలేని వారు సప్తరాత్ర వ్రతం పేరుతో తదయ తిథి నుంచి ఏడు రోజులు పూజ చేసుకోవచ్చు. ఇలా చేసిన అమ్మవారి ఆశీస్సులు లభిస్తాయంటున్నారు. అలా కూడా పూజ చేయడం వీలు కాని వారు పంచరాత్ర వ్రతం పేరుతో పంచమి తిథి నుంచి ఐదు రోజుల పాటు దుర్గాదేవిని ఆరాధించవచ్చు. మన వీలుని బట్టి, మన సౌకర్యాన్ని బట్టి చేస్తూ ఉంటారు. ఈ విధంగా కూడా చేయలేని వారు త్రిరాత్ర వ్రతం చేసుకోవచ్చు. అంటే దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి కేవలం ఈ మూడు రోజులు అమ్మవారిని పూజించినా కూడా దుర్గమ్మ తల్లి అనుగ్రహం పొందవచ్చు అంటున్నారు. అయితే డైలీ దుర్గాదేవికి రాత్రిపూట పూజ చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయంటున్నారు జ్యోతిష్కులు. ఇక ఈ మూడు రోజులు అమ్మవారిని పూజించలేని వారు కేవలం నవమి రోజు పూజ చేసిన నవరాత్రుల్లో అన్ని రోజులు పూజ చేసిన ఫలితము పొందవచ్చు అంటున్నారు. కాబట్టి నవరాత్రుల్లో రోజు పూజ చేయలేని వారు మహానవమి ఒక్కరోజు దుర్గాదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధించిన అమ్మవారి కృప పొందవచ్చు. లేదంటే రోజు అమ్మవారి పూజించిన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. శరన్నవరాత్రుల్లో భాగంగా రోజుకొక అలంకరణ బట్టి అమ్మవారికి నైవేద్యం సమర్పించలేని వారు ఎవరైనా సరే దుర్గాదేవికి మహానైవేద్యం ప్రసాదంగా పెట్టవచ్చు. అంటే ఇంట్లో వండినటువంటి అన్నం, పప్పు, కూర, చారు, మజ్జిగ అలా మనం ఏవైతే తింటామో అవన్నీ కూడా అమ్మవారికి మహానైవేద్యంగా పెట్టుకోవచ్చు. కొంతమంది రోజు మహానైవేద్యం పెడుతూ ఉంటారు. ప్రతిరోజు కూడా మనం ఏం వండుకున్నామో అవి అమ్మవారికి, స్వామికి, మన ఇంట్లో గృహదేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దీపారాధనతో పాటు ఈ మహానైవేద్యం కూడా మనం ఏమి వండుకుంటే అదే నైవేద్యంగా పెట్టచ్చు. అలాగే చెప్తున్నారు అనమాట ఇక్కడ కూడా.
ఇక ఉదయం పగల టైంలో అమ్మవారిని పూజించేవారు కొబ్బరి, అరటిపండు ముక్కలు నైవేద్యంగా సమర్పించవచ్చు. సాయంత్రం రాత్రిపూట దుర్గమ్మను పూజించేవారు వడపప్పు, పానకం, వేయించిన శనగలు నైవేద్యంగా నివేదించవచ్చు. వీటితో పాటు పేలాలు, చెరుకు గడలు, పటిక బెల్లం వంటివి కూడా దుర్గాదేవికి ప్రత్యేక నైవేద్యాలుగా నివేదన చేసుకుంటారు. పైన చెప్పిన వాటిలో ఏ నైవేద్యం సమర్పించినా అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఏమనుకోవాలంటే, ఇప్పుడు తొమ్మిది రోజులు చాలామంది కుదిరిన వాళ్ళంతా చేస్తూ ఉంటారు. అలా ఎవరికైతే సాగదో అలాంటి వాళ్ళు మొత్తానికి మానేయకుండా తొమ్మిది రోజులు కుదిరిన వాళ్ళు ఏడు రోజులు చేయొచ్చు, ఏడు రోజులు కుదిరిన వాళ్ళు ఐదు రోజులు, ఐదు రోజులు కూడా కుదిరిన వాళ్ళు మూడు రోజులు, అలా కూడా కుదిరిన వాళ్ళు కనీసం ఒక మహానవమి రోజునైనా సరే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ దుర్గామాత, ఆ అమ్మవారు కరుణిస్తారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అసలు కుదరలేను అంటే మన కుదిరి కూడా మానకూడదు. మనకి ఎంతవరకు సాగితే అంతవరకు అమ్మవారి పూజ చేసుకుంటే మంచిది. సాయంకాలం దీపం చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. అలా కుదిరిన పక్షంలో ఈ ప తొమ్మిది రోజులు అయినా కూడా సాయంకాలం టైంలో అమ్మవారిని చక్కగా దీపారాధన చేసి మన కుదిరిన వడపప్పు పానకం పెట్టుకున్నా కూడా అమ్మవారు కరుణిస్తారు. అంటే మనం పూజ చేస్తే ఎలా చేయాలి అంటే ఆడంబరం కోసం కాదు, భక్తి శ్రద్ధలతో మనం ఏం చేసినా కూడా మనకి మంచి ఫలితాలు కలుగుతాయి. నిరాడంబరమైన పూజ చేయాలి. అదే కాకుండా మనకు ఉన్నంతలో చేసుకోవచ్చు, కానీ పూజ చేసినప్పుడు మనం హ్యాపీగా చేయాలి. ఏదో ఒక పని అయిపోతుందిలే తప్పనిసరిగా చేయాలి అనో ఎవరెవరుకుంటారనో మనం పూజలు చేయకూడదు. పూజ చేసినప్పుడు మనసు సంతృప్తికరంగా చేయాలి. అలాగే మనసు భగవంతునికి అర్పించాలి. అలా మనం ఏం చేసినా కూడా, ఏ నైవేద్యం పెట్టినా, ఏం చేసినా, పూజకి ఏ పువ్వులు పెట్టినా కూడా భగవంతుడు అమ్మవారు మనని కరుణిస్తారు. కాబట్టి భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజ చేయండి. అమ్మవారి కృపకు పాత్రలు కండి. అందరికీ దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు.